అధికార పార్టీ నాయకుల అరాచకాలు పరాకాష్ఠకు చేరుకున్నాయని, కోట్ల రూపాయల సహజ వనరులను కొల్లగొడుతున్నారంటూ గూడూరు మాజీ డీటీపీ ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ విమర్శించారు. తాడిపర్తి వద్ద జరుగుతున్న మైనింగ్ ని సందర్శించిన పాశం మీడియాతో మాట్లాడుతూ, కేజీఎఫ్ సినిమాలో లాగా మొత్తం త్రవ్వేసి అక్రమంగా రవాణా చేస్తున్నారని, అక్రమ రవాణా వల్ల ప్రజలు ఇబ్బందులు పడ్డమే కాక రోడ్లన్నీ ధ్వంసమవుతున్నాయన్నారు. సహజ సంపదలు కొల్లగొట్టిన నాయకులను, వారికి సహకరించిన అధికారులను ఎట్టి పరిస్థితుల్లో రాబోయే రోజుల్లో వదలబోమన్నారు. మా నాయకుడు సోమిరెడ్డి గారు సత్యాగ్రహ దీక్ష చేస్తున్న అధికారులు స్పందించకపోవడం ఈ ప్రభుత్వ దిగజారుడుతనానికి నిదర్శనమని సునీల్ కుమార్ పేర్కొన్నారు.
నమస్కారం. ఇక్కడ రుస్తుం మైన్లో గత నెల నుంచి జరుగుతున్నటువంటి దారుణమైనటువంటి దోపిడీ. కేజీఎఫ్ సినిమా చంద్ర ప్రశాంత్ నీల్ తీసాడు సినిమాని. మనం ఏదో సెట్టింగ్స్ అనుకున్నాం, కానీ సాక్షాత్తు nellore జిల్లాలో పొదలకూరులో ఈ రుస్తుం మైన్లో అర్థమవుతుంది. ఒకసారి చూసుకోండి సెట్టింగ్ అంతా కూడా. ఇవన్నీ కూడా ఇంత దారుణం అంటే అంత రౌడీయిజం. మొత్తం రాజకీయ నాయకుల దగ్గర నుంచి కింద స్థాయి కార్యకర్తల వరకు కూడా మాట్లాడితే బెదిరింపులు. ఈ ఓనర్ని బెదిరించారు, భయపెట్టారు. కానీ ఎక్కడ కూడా తగ్గకుండా ఖచ్చితంగా మా మైను, మేము ఆల్రెడీ చేసుకున్న మైను, మేము రెన్యువల్కి అప్లై చేసుకున్నటువంటి మైను అని చెప్పినా కానీ వినకుండా వాళ్ళు దౌర్జన్యంగా ఇక్కడ రావడం, ఓనరు ఎన్నిసార్లు పోలీసులకు ఫోన్ చేసినా కేసు రిజిస్టర్ చేస్తామనడం, పోలీసులు రాకుండా పోవడం, ఒక్కరు కూడా దాని గనుల శాఖకు సంబంధించినటువంటి ఒక్క అధికారి కానీ, కలెక్టర్ కానీ, ఎస్పీ గారు కానీ ఎవరు కూడా స్పందించకపోవడం చాలా అన్యాయమైనటువంటి విషయం. దాని తర్వాత కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళిన తర్వాత ఆర్డర్స్ వాళ్ళకి అనుకూలంగా వచ్చాయి. వచ్చిన తర్వాత కూడా మళ్ళీ దాదాపు 14 హిటాచీలు కోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత 14 హిటాచీలు ఇక్కడ దిగి విపరీతంగా ఎక్కడెక్కడ బ్లాస్టింగ్ చేయడం, కొట్టుకుంటూ పోవడం, మొత్తం మెటీరియల్ అంతా తరలిస్తూ ఉన్నటువంటి పరిస్థితి కూడా మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. దీనికి స్పందించినటువంటి మా నాయకులు శ్రీ చంద్రమోహన్ రెడ్డి గారు, అనేక సార్లు పై అధికారుల దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్ళినా కానీ చలనం లేకుండా పోవడం అన్యాయమైన పరిస్థితి. ఏం మాట్లాడినా మమ్మల్ని ఏం చేయమంటారు సార్, మాకు ఒత్తిడి ఉంది. ఒత్తిడి ఏంది? మీరు అధికారులు, మీరు తీసుకున్నటువంటి జీతం మాది, ప్రజలది. ప్రజలకు ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితిలో ప్రజలకు సంబంధించిన సంపద ఈ విధంగా దోచుకుని పోతుంటే మీరు అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు ఉండడం ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే అధికార పార్టీ నాయకులు ఎవరైనా కావచ్చు, ఇలాంటివి చేస్తుంటే మీకు మీ మనస్సాక్షిగా ఉన్న ఇది నిజమని చెప్పి మీరు అనుకుంటున్నారా? అన్యాయంగా ఒక మైన్ ఓనర్ని ఇబ్బంది పెట్టి ఆయన మైండ్లో మీరు హిటాచీలు పెట్టి ఈ మెటీరియల్ ఎత్తడం అనేది.